మహబూబ్ నగర్ జిల్లా అంటే కల్వకుంట్ల కుటుంబానికి ఎంత ద్వేషమో పదే పదే మళ్ళీ మళ్ళీ మనకు అర్థమవుతూ ఉంది గతంలో కేసీఆర్ గారిని గెలిపించినందుకు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఏ ఒక్క ఇండస్ట్రీ కానీ ఏ ఒక్క ప్రాజెక్ట్ కానీ పూర్తి చేయలే ఆ రోజు పాలమూరు రంగారెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు కంటే ముందు అనుమతులు వచ్చినాయి స్టార్ట్ అయింది దాన్ని కిరికిరి చేసి భూసేకరణ జరపకుండా నిధులు కేటాయించకుండా ప్రాజెక్టు డిజైన్ మొత్తం మార్చి ఇంకా ప్రాజెక్టు పూర్తి కాకుండా మధ్యలో నిలిపేసిండు గతంలో మొదలైన ప్రాజెక్టు పూర్తి చేయకుండా అన్నిటినీ కూడా మధ్యలో ఆపిండు అదే ఉత్తర తెలంగాణ జిల్లాలో మెదక్కు కరీంనగర్కు కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద లక్షల ఎకరాలను సాగులోకి తీసుకొచ్చే ప్రయత్నం లక్ష కోట్ల రూపాయలతో చేసింది మళ్ళీ ఇప్పుడు లేక లేక మహబూబ్ నగర్ జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని వెనుకబడిన ప్రాంతమైన కొడంగల్ ప్రాంతంలో ఒక ఇండస్ట్రియల్ ఏరియాను తయారు చేద్దాము వలసలు పోతున్న కొడంగల్ ప్రజలు నారాయణపేట ప్రజలకు ఇక్కడనే ఉపాధి కల్పిద్దామని చెప్పి ఇండస్ట్రీస్ తీసుకొచ్చే ప్రయత్నానికి భూసేకరణ చేస్తుంటే ఏమిటికేమి కాలేదు దాన్ని అడ్డుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఇష్యూగా క్రియేట్ చేసి మహబూబ్ నగర్ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తాం ఈ ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు స్పష్టంగా గణాంకాలతో సహా చెప్పదలుచుకున్న మన జిల్లాకు గతంలో కల్వకుంట్ల కుటుంబం ఎంత అన్యాయం చేసిందో ఇప్పుడు జిల్లా బిడ్డ ముఖ్యమంత్రి అయి డెవలప్మెంట్ చేస్తూ ఉంటే ఓర్చుకోలేక ఎట్లా అన్యాయం చేస్తున్నారో కొద్దిగా మీరు కూడా దయచేసి ఆలోచన చేయండి సిరిసిల్ల మెదక్ నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న రెండు నగరాలు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత బావ ఒక దిక్కు బావమర్ది ఒక దిక్కు మొత్తం ఆ ఏరియా సిరిసిల్ల క్లస్టరు సిద్దిపేట క్లస్టర్ను ఏర్పాటు చేసుకొని కొన్ని వందల పరిశ్రమలను అక్కడ పెట్టుకున్నాడు లక్ష మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు అక్కడ ఆ ప్రాంతంలో లక్ష ఉద్యోగాల కల్పన చేసి మరి అక్కడ ఇండస్ట్రీస్ రాలేదా ఇండస్ట్రీస్ అక్కడ గాల్లో అయినాయా లేకుంటే వీళ్ళ భూములలో నిర్మాణమైనయా అక్కడ కూడా ల్యాండ్ అక్వైర్ చేసి వాళ్ళకు తగిన కంపెన్సేషన్ ఇచ్చి అక్కడ సబ్సిడీలు ఇప్పించి ఇన్సెంటివ్స్ ఇప్పించి ఎన్నో రకాల రాయితీలు ఇప్పించి ఫార్మా క్లస్టర్స్ కావచ్చు హ్యాండ్లూమ్ పవర్లూమ్ సెక్టరు సోలార్ పవర్ వచ్చే కంపెనీలు జిన్నింగ్ స్పిన్నింగ్ మిల్సు అపరెల్ పార్కులు ఫుడ్ ప్రాసెసింగ్ పార్కులు గ్రనైట్ కటింగ్ అండ్ పాలిషింగ్ కంపెనీలు ఇవన్నీ కూడా ఆ రెండు పట్టణాల మధ్యలో ఏర్పాటు చేసి లక్ష మందికి ఉద్యోగాలు ఇప్పించి మరి మహబూబ్ నగర్ ఏం పాపం చేసుకుంది కేటీఆర్ లేక లేక ఒక వెరగబడిన ప్రాంతంలో ఇండస్ట్రీస్ తీసుకొద్దాము అని చెప్తే దాన్ని కుట్రలు చేసి కలెక్టర్ల మీద దాడులు తెసి లేనిపోనివన్నీ నూరు చేసి నూరు పోసి అమాయకమైన గిరిజన ప్రజలు కొందరు ఒకరిద్దరు కుటుంబాలను రెచ్చగొట్టి ఈరోజు కలెక్టర్ మీద ప్రయత్నం చేసి ఒక పెద్ద ఇష్యూ చేద్దామని చెప్పి నువ్వు ఏదైతే కుట్రలు పన్నవో మొత్తం మహబూబ్ నగర్ జిల్లా ప్రజలందరూ కూడా తూస్ అని అనుకుంటున్నారు నీ మీద కేవలం ఈ కేటీఆర్ అనే వ్యక్తి అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఏటా బతుకమ్మ చీరలు అని చెప్పి కేసీఆర్ కిట్స్ అని చెప్పి ప్రతి సంవత్సరము ఐదు వందల కోట్ల రూపాయల ఆర్డర్లు కేవలం సిరిసిల్ల ప్రజానీకానికి అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ కావచ్చు అక్కడ ఉన్న ప్రజలకు ఇచ్చిండు ఐదు వందల కోట్ల రూపాయలు ఏటా పది సంవత్సరాలు ఆ సిరిసిల్లకి ఇచ్చిండు ఇచ్చుకో సిరిసిల్లకు మేమేం కాదనిలే ఆ రోజు కానీ ఈ రోజు ఇంకా ఏమిటికేం కాలేదు అంటే ల్యాండ్ అక్విజిషన్ చేసుకున్న తర్వాత దాన్ని డెవలప్మెంట్ చేసి పరిశ్రమలను పిలుచుకొని పరిశ్రమలు పెడితే కొద్దో గొప్ప అక్కడ ఉద్యోగాలు వస్తాయి భూముల రేట్లు పెరుగుతాయి మౌలిక సదుపాయాలు వస్తాయి అని చెప్పి మహబూబ్ నగర్ జిల్లాలోని అత్యంత వెనుకబడిన ప్రాంతంగా ఉన్న కోడంగల్ ఏరియాను ఎంచుకొని అక్కడ మొదటి అడుగు వేసినమో లేదో గగ్గోలు పెడతా ఉన్నాడు కేటీఆర్ ఎందుకయ్యా మా మహబూబ్ నగర్ మీద ఇంత కసి నీకు మీ నాయనని ఇక్కడనే గెలిపించినాం కదా కరీంనగర్ తరమేస్తే ఎంపీగా ఇక్కడ చేసుకున్నాం ఆ రోజు నేను ఎంపీగా గెలిపియకుండా ఉంటే నేనే అధ్యక్షుని జిల్లా అధ్యక్షుడిని మేమే కనుక నిలబడి మీ నాయనని గెలిపియకుంటే ఈ రోజు మీరు అడుక్కొని తింటుండే రాజకీయ భిక్ష పెట్టింది మా మహబూబ్ నగర్ అయినా సరే కక్ష పెట్టిన నువ్వు కక్ష కట్టినావు మహబూబ్ నగర్ మీద ఎందుకు పన్నెండు సీట్లు ఇచ్చి మా మహబూబ్ నగర్ బిడ్డను ముఖ్యమంత్రి చేసినందుక ఈ రోజు ఒక్క సంవత్సరంలోనే ఎన్ని డెవలప్మెంట్ వర్క్స్ ఈ మహబూబ్ నగర్ లో జరుగుతా ఉన్నాయి ఒక్కసారి మహబూబ్ నగర్ ప్రజలు మీడియా మిత్రులు కళ్ళు తెరిచి ఆలోచించుకోమంటున్నాను నేను కూడంగల్ కొస్గిలో ఇంజనీరింగ్ కాలేజ్ డెబ్బై సంవత్సరాల లేదు వెటనరీ కాలేజ్ డెబ్బై సంవత్సరాల సంవత్సరాల్లో రాలే అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన అగ్రికల్చర్ కాలేజ్ డెబ్బై ఐదు సంవత్సరాల్లో రాలే ఇక్కడ మహబూబ్ నగర్ పాలమూరు యూనివర్సిటీలో లా కాలేజు ఇంజనీరింగ్ కాలేజీ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ భాగం ఇక్కడ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్స్ దేవర్గలో ఒక డిగ్రీ కాలేజు స్పోర్ట్స్ యూనివర్సిటీ కోసం స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా జడ్చల్ ప్రపోజ్ చేస్తూ ఉన్నాం ఒక ట్రిపుల్ ఐటీ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం డెబ్బై ఐదు సంవత్సరాల్లో కోల్పోయిన అభివృద్ధిని మళ్ళీ మన బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నందుకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు రాజకీయాలన్నీ పక్కన పెట్టి కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకులను కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం చేసి నిధులు తీసుకురావాలన్న తాపత్రయంతో ఈరోజు మా జిల్లా కోసం మా జిల్లా కోల్పోయిన ఇన్ని సంవత్సరాలు కోల్పోయిన ఉపాధి కావచ్చు పరిశ్రమలు కావచ్చు మళ్ళీ ఒకసారి తీసుకురావాలి అని చెప్పి మేము అందరం ప్రయత్నం చేస్తుంటే కనీసం ఒక్క పూట కూడా తిననీకే అర్హత లేనట్టుగా కేటీఆర్ అనే తోడు రాక్షసంగా మా మహబూబ్ నగర్ ప్రజల మీద పడ్డాడు ఈ రోజు జడ్చర్లలో ఆ రోజు మీ అందరికీ తెలుసు పోలేపల్లి జెస్సీసెడ్డి ఈ రోజు ఏదైతుందో ఆ రోజు ప్రజల్లో ప్రతిఘటన వచ్చింది నేనే ఇక్కడ టిఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడిని మహాకూటమి తరఫున సిపిఐ నాయకులను సిపిఎం నాయకులను చంద్రబాబు నాయుడు గారిని కేసీఆర్ గారిని అనేక ప్రజా సంఘాలను కూడా జమ చేసి పోలేపల్లి సెజ్లో మీటింగ్ పెట్టించిన అక్కడ కంపెన్సేషన్ మాకు రావాలి మీరు ఇచ్చే కంపెన్సేషన్ చాలా తక్కువ ఉంది అని చెప్పి ప్రజల తరఫున కొట్లాడిన తప్ప ఎక్కడ కూడా అధికారుల మీద కానీ లేకుంటే వచ్చే ఇండస్ట్రీస్ రావద్దని కానీ రోజు కూడా బాధ్యత రహితంగా ప్రవర్తించలే ఆ రోజు మేము మా రైతులను కాపాడుకోవాలి వాళ్లకు బెస్ట్ ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ తెచ్చుకోవాలి ఆ రైతు బిడ్డలు భూమి కోల్పోయిన వాళ్ళందరికీ కూడా ఆ సెజ్లో ఉద్యోగాలు రావాలి అని చెప్పి ఒక పాజిటివ్ దృక్పథంతో ఆ రోజు ఇక్కడ ఈ జిల్లా నాయకులం అందరం కూడా ఏ పార్టీ అయినా సరే కలిసిమెలిసి ఈరోజు ఆ సెజ్ జడ్జర్ల సెజ్ కోసం మేమందరం కూడా ప్రయత్నం చేసినాం మేము ప్రతిపక్షంలో ఉన్నాం ఆ రోజు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అయినా కూడా ప్రజల కోసం మేము కొట్లాడినాం తప్ప అధికారుల మీద దాడులు చేయడమో లేదా ఉపాధి కల్పనకు అడ్డంకిగా మేము ఏ రోజు కూడా చేయలే ఈరోజు జడ్చర్లలో ఆ సెజ్ ఏర్పాటు అయినందుకు ముప్పై వేల మందికి ఈరోజు ఉపాధి దొరుకుతుంది అక్కడ ఈ ప్రాంత స్వరూపమే మారుతూ ఉంది ఇంటర్నేషనల్ యూనివర్సిటీలు ఇప్పుడు అక్కడ జర్చర్ల సెజ్లో ఉన్నాయి ఇంకా అనేకం రాబోతూ ఉన్నాయి ఈరోజు హెట్రోడ్రగ్స్ అయితేనేమి అరవిందో ఫార్మా అయితేనేమి ఇంకా అనేక మల్టీనేషనల్ కంపెనీలు ఈరోజు జడ్చర్లలో వాళ్ళ ఫ్యాక్టరీస్ పెట్టి ఉపాధి అవకాశాలు మన మహబూబ్ నగర్ బిడ్డలకు ఇస్తూ ఉన్నారు అలాగే మల్ల కొడంగల్ ప్రాంతం నారాయణపేట్ ప్రాంతం కూడా విద్యా ఉపాధి అవకాశాలు పెరగాలే ఆ పశ్చిమ మహబూబ్ నగర్ ఎడారిగా ఉన్నది వలసలు పోతా ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఆధారం చూపాలి అని చెప్పి తొందరగా అక్కడ ఫార్మా కంపెనీలు కావచ్చు టెక్స్టైల్ కంపెనీలు కావచ్చు మిగతా కంపెనీలు అన్నిటినీ కూడా అక్కడికి తీసుకొచ్చి మన బిడ్డలకు కొలువులు ఇవ్వాలని చెప్పి మేము తాపత్రయపడతూ ఉంటే ఎంత దారుణంగా కుట్ర చేసిన కేటీఆర్ నువ్వు ఫోన్లలో మాట్లాడి మీ గుండాలుగా ఉన్న మీ నాయకులను ముందుకు పెట్టి అధికారుల మీద దాడులు చేపించి దాన్ని పెద్ద ఇష్యూ చేసి ఈ రోజు మహబూబ్ నగర్ లో అభివృద్ధిని ఆపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నా పూర్తిగా బట్టబయలు అయిపోయింది నీ కుట్ర తగిన శాస్త్రి చేసి మీకు పోయినసారి పద్నాలుగిలో పన్నెండు ఎమ్మెల్యేలను కాంగ్రెస్ కు గెలిపించింది మరి ఈ మహబూబ్ నగర్ ప్రజల రుణం మీ మహబూబ్ నగర్ మట్టి రుణం మా రేవంత్ రెడ్డి గారు కానీ మేము కానీ తీర్చుకోవద్దా నువ్వు ఎన్ని ఆటంకాలన్నా సృష్టించు ఎన్ని కలబొలి మాటలన్నా చెప్పుకో ఖచ్చితంగా మా ఉమ్మడి పాలమూరు జిల్లాను నీ కరీంనగర్ జిల్లా కంటే కూడా ఎక్కువగా ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేసి చూపిస్తాం లక్షలాది మంది మా బిడ్డలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాము ఇక్కడ విద్యా సంస్థలు నెలకొల్పుతాము అలాగే ఎక్కడైనా భూములు కోల్పోయిన రైతులుంటే వాళ్లకు బ్రహ్మాండమైన కంపెన్సేషన్ ఇచ్చి వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఏం చేయాలనో అవన్నీ కూడా చేసి ఈ జిల్లాను నిలబెడతాం ఈ జిల్లాను ప్రగతి బాటలో పయనింపజేస్తాం నువ్వు ఎన్ని రాక్షస క్రీడలు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా వాటి కూడా తిప్పికొడతాం కబర్దార్ కేటీఆర్ మీకు విధ్వంసం తెలుసు మీకు పచ్చగా ఉన్న దాన్ని కాల్చేయడం తెలుసు ఎవరైనా సంతోషంగా ఉంటే ఆ కళ్ళల్లో సంతోషంగా ఉంటే మీరు కళ్ళల నిప్పులు పోసుకుంటారు మీ కడుపులు రగిలిపోతూ ఉంటాయి అట్లనే మహబూబ్ నగర్ అభివృద్ధి చెందుతూ ఉంటే మీకు కడుపు రగిలిపోతూ ఉంటుంది ఎప్పటికీ మహబూబ్ నగర్ వలసల జిల్లాగా ఉండాలి ఎప్పటికీ మహబూబ్ నగర్ వెనకబడి పోవాలి మహబూబ్ నగర్ ఒక ఆట వస్తువుగా మాత్రమే ఉండాలి మీరు దాన్ని చూపించి వేల లక్షల కోట్ల రూపాయల సొమ్ము చేసుకోవాలి అన్న ఆలోచన తప్ప మహబూబ్ నగర్ జిల్లాకు నిజమైన అభివృద్ధి వస్తుంటే మీరు ఓడ్చుకోలేకపోతూ ఉన్నారు ఇదే నేను మా జిల్లా ప్రజలకు చెప్పదలుచుకున్నా ఎప్పుడో పాలమూరు ఎత్తిపోతల పద కంపెన్సేషన్స్ ఇంకా రాలే ఉద్దాపూర్ లో మీరు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ మళ్ళా మా ప్రభుత్వం వచ్చినాక రిలీజ్ చేస్తా ఉన్నాం లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ గురించి ఊసేలేదు కానీ మునిగిపోయే కాళేశ్వరం మీరు కట్టుకున్నారు అందుకే మహబూబ్ నగర్ జిల్లా ప్రజలారా కేసీఆర్ కేటీఆర్ హరీష్ కల్వకుంట్ల కుటుంబం మాటలు వాళ్ళు కడుపులో విషం పెట్టుకున్నారు మహబూబ్ నగర్ మీద మహబూబ్ నగర్ ప్రజల మీద అందుకే ఏ రూపంలో అభివృద్ధి మహబూబ్ జరుగుతున్నా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తాం మరి ఎందుకంత కసి ఎందుకంత కక్ష ముఖ్యమంత్రి గారు రాగానే మక్తల్ నారాయణపేట కొడంగల్ పథకానికి ఐదు వేల కోట్ల రూపాయలతోటి శాంక్షన్ చేసి శంకుస్థాపన చేస్తే వాళ్ళ హయాంలో ఏవైతే కంపెనీలు కాంట్రాక్ట్లు చేసినాయో అవే కంపెనీలు మళ్ళీ ఇక్కడ కాంట్రాక్ట్ తెచ్చుకుంటే దాన్ని కూడా భూతద్దంలో పెట్టి ఏదో తప్పు చేసినట్టు చూపే ప్రయత్నం చేస్తా ఉన్నా అప్పుడు కాంట్రాక్ట్లు ఈ కంపెనీలు తెచ్చుకునేది ఎట్లా కరెక్ట్ అవుతుంది అవే కంపెనీలు ఇప్పుడు టెండర్ లో ఇక్కడ కాంట్రాక్ట్లు తెచ్చుకుంటే ఎట్లా తప్పు అవుతుంది అయితే గీతే వీళ్ళ కాంట్రాక్ట్లు అప్పుడు రావద్దు కానీ అన్ని అర్హతలు తెచ్చుకున్న తర్వాత దానికి మినిమం క్వాలిఫికేషన్స్ రిక్వైర్మెంట్ మీ హయాంలోనే కంప్లీట్ చేసుకున్న తర్వాత టెండర్ లో వాళ్ళు పాడుకొని వాళ్ళు తెచ్చుకుంటే అది తప్పెట్లా అవుతుంది కేటీఆర్ ఇది మహబూబ్నగర్ ప్రజలు ఆలోచన చేయాలి కేవలం ఈ జిల్లాలో ఒక్క ఎకరాకు సాగునీరు రావద్దు ఒక్క ప్రాజెక్టు పూర్తి కావద్దు ఒక్క యువకుడికి ఇక్కడ ఉపాధి దొరకద్దు రవంతైనా కూడా డెవలప్మెంట్ మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకు కావద్దు అన్న కక్షతోటి ప్రతి మంచి పనికి మీ అడ్డుపులా వేస్తూ ఉన్నావు బిడ్డ మా పాలమూరు ప్రజల జోలికి వచ్చిన ఎవ్వరు కూడా బతికి బట్టగట్టలేదు రాజకీయంగా నామరూపాలు లేకుండా పోయిన మా పాలమూరు ప్రజల శాపాలతోటి ఎందుకంటే మేము కష్టజీవులం జీవులం రెక్కలు ముక్కలు చేసుకొని మా పిల్లలకు అన్నం పెట్టుకునే నాలి ఉండే జనం పాలమూరు జనం మా కడుపులు కొడితే మేము పెట్టే శాపనార్థాలకు మీ తరతరాలు నాశనం అయితే గుర్తుపెట్టుకో కల్వకుట్ల కుటుంబాలా సభ్యులారా మా పాలమూరు జిల్లా జోలికి రాకండి మీరు అడ్డుకోదలుచుకుంటే మెదక్ జిల్లాలో పదివేల ఎకరాలు అక్వైర్ చేస్తున్నారు నిమ్స్ పేరు మీద మీ హరీష్ రావు కేసీఆర్ ఇలా అక్కడ రైతులు లబోదిబో అంటున్నారు పో అక్కడికి పో అక్కడనేమో మీకు ఉద్యోగాలు కావాలి ఇక్కడ మా పాలమూరులో ఏది కూడా అక్విజిషన్ కావద్దు పరిశ్రమలు రావద్దు ఉద్యోగాలు ఆగిపోవాలన్నా అడ్డుకోవాలనుకుంటే కరీంనగర్ పోయి అడ్డుకోండి అక్కడ ఎన్నో వేల ఎకరాలు ఎక్వైర్ చేసుకుంటా ఉన్నారు యా మా పాలమూరు జిల్లా మీద మీ దరిద్ర దృష్టి ఎందుకు పడ్డది అందుకే నేను మా జోగులాంబ తల్లికి కూడా మొక్కుతున్నా గురుమూర్తి స్వామి వారికి మొక్కుతా ఉన్నా ఈ మన్నెంకొండ వెంకటేశ్వర స్వామికి కూడా మొక్కుతున్నా ఈ దరిద్రుల దృష్టి మా పాలమూరు జిల్లా మీద పడవద్దు ఒకవేళ దృష్టి పడితే వాళ్ళని ఏం చేయాలనో అది మీరే చేయాలి అని చెప్పి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం